హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti madhurimalu teluguaudiostories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మది కోరిన ప్రణయం పార్ట్ 86తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. విజయ్ని పలకరిస్తున్నా కూడా పలకకుండా సీరియస్గా వెళ్ళిపోతుంటే ఏమైంది అన్నయ్యకి అనుకుంటూ విజయ్ వెనకే పైకి వెళ్తుంది భూమి. కానీ భూమి వెళ్ళేసరికే డోర్ వేసేసుకుంటాడు రూమ్లోకి వెళ్ళిన విజయ్. రెండుసార్లు తలుపు కొడుతుంది. కానీ అట్నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో ఏమైంది, ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడు కదా అన్నయ్య, సడన్గా ఇప్పుడు అంత సీరియస్ అయిపోయాడెందుకు అని టైం చూసుకొని రేపు ఉదయాన్నే మాట్లాడాలి అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది భూమి. డ్రెస్ మార్చుకొని విజయ్ గురించే ఆలోచిస్తూ మంచం మీద వాలుతుంది. నిజం తెలిసింది. అందులో తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను అన్న విషయం కోసం విజయ్ సీరియస్గా ఉన్నాడు అన్న ఆలోచన రాలేదు ఆ క్షణం భూమికి. ఆలోచిస్తూ పడుకున్న తన ఫోన్ మోగేసరికి ఫోన్ వైపు చూస్తుంది. రాక్షస్ అని డిస్ప్లే అవుతుంటే ఈ టైంలో ఎందుకు చేశారు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో నల్లత్రాచు, గుర్తుంది కదా, ఉదయాన్నే వచ్చి నన్ను లేపాలి, లేదు అంటే మాత్రం ఊరుకోను అని అంటాడు దక్ష్. మీరు ఇలా బెదిరించడం కరెక్ట్ కాదు సార్, ఆ టైంలో ఎలా వస్తాను సార్, ఎవరైనా చూస్తే ఎంత ప్రమాదం, మీకు అర్థమవడం లేదు అంటుంది దీనంగా. చెప్పానుగా, తమరు దెయ్యాలు తిరిగే టైంలో లేస్తారు కదా, పతియే ప్రత్యక్ష దైవం అని అంటారు కదా, సో ముందు ఈ పతి దర్శనం చేసుకొని తర్వాత నీ పూజలు నువ్వు చేసుకో అని అంటాడు దక్ష్ చిన్న స్మైల్తో. ఇది అన్యాయం సార్, సెక్యూరిటీ ఉంటుంది, ఆ టైంలో నేను లోపలికి వస్తున్నానంటే కరెక్ట్ కాదు కదా, అయినా డోర్ వేసి ఉంటే ఎలా వస్తాను అని అంటుంది భూమి. ఓయ్ దొంగ, నాటకాలు ఆడకు, మన ఇంటి డోర్ ఉదయాన్నే 4 గంటలకే తెరుచుకుంటుందని నీకు తెలుసు, కాబట్టి ఎక్కువ వేషాలు వేయకు. ఇక సెక్యూరిటీ చూసినా నీకేం ప్రాబ్లం, నీ మార్గాలు నీకున్నాయి కదా, ఇంతకుముందు చాలాసార్లు ఆ టైంలో ఇంట్లోకి వచ్చావు, ఇప్పుడేదో కొత్తగా వస్తున్నట్టు వేషాలు వేస్తున్నావు, అయినా అవన్నీ నాకు అనవసరం, నేను చెప్పింది నువ్వు చేయాలి, లేదు అంటే నేను రూమ్లో నుండి బయటికి రాను, తర్వాత నీ ఇష్టం. ఇదేదో నిన్ను బెదిరించడానికి చెప్తున్నాను అనుకోకు, నా గురించి ఈ పాటికి నీకు ఒక క్లారిటీ వచ్చుంటుంది, కాబట్టి చెప్పింది చేయి అని అంటాడు దక్ష్.
భయపడొద్దు, టెన్షన్ పడొద్దు అని మీరే చెప్తారు. కానీ మీరే నాకెంత భయం టెన్షన్ పెడుతున్నారు తెలుసా మీకు అసలు అని అంటుంది చిరుకోపంగా. అన్నిటికీ భయపడడం టెన్షన్ పడడం నీకు అలవాటు. నేను చెప్పిన దాంట్లో భయపడాల్సింది టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు. ఇదొక అందమైన అనుభవాలు మన లైఫ్లో. అయినా నేను నీకు పనిష్మెంట్ ఇస్తున్నాను, నువ్వది చేసి తీరాల్సిందే. సరే ఇంక పడుకో, ఎక్కువ ఆలోచించకుండా. మళ్ళీ 3 గంటలకే లేచి కూర్చుంటావు కదా అని ఫోన్ కట్ చేయబోతుంటే, ప్లీజ్ సార్, ఆ టైంలో రావడం కరెక్ట్ కాదు సార్. పొరపాటున అమ్మమ్మ గారు చూసినా మేడం గారు చూసినా చాలా చండాలంగా ఉంటుంది అని అంటుంది భూమి. వాళ్ళు లేచేది 5 గంటలకి, నువ్వు లేచేది 3 గంటలకి. సెక్యూరిటీ మన మెయిన్ డోర్ ఓపెన్ చేసేది 4 గంటలకి. కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ చూసినా నష్టమేమీ లేదు, విషయం బయటకు వస్తుంది అంతే. ఇవన్నీ సాకులు నాకు చెప్పకు అని అంటాడు దక్ష్. అసలే అన్నయ్య సీరియస్గా ఉన్నాడు, నాతో మాట్లాడలేదు. ఇంటికి రాగానే ఎందుకు అలా ఉన్నాడో అని టెన్షన్గా ఉంటే మీరిప్పుడు నన్ను టెన్షన్ పెడుతున్నారు. అందరూ కలిసి నన్ను అలాగే విసిగించేయండి అని కోపంగా ఫోన్ పెట్టేస్తుంది భూమి. మీ అన్నయ్య కోపంగా ఉన్నాడంటే వాడికి నిజం తెలిసిందిగా, అందువల్లే ఉన్నాడులే అని మెసేజ్ చేస్తాడు. తెలిసినా బాగానే ఉన్నాడు కదా ఇంతవరకు, ఇప్పుడెందుకంటే ఇప్పుడు రివెంజ్ చూపిస్తున్నారా అని అనుకొని ఆలోచిస్తూనే అప్పటికే టైం 12 దాటిపోవడంతో కళ్ళు మూసుకుంటుంది భూమి. ఈ నల్లత్రాచు రేపు ఉదయం వస్తుందా? రాకపోతే నేను అన్నదే చేయాలి, అప్పుడు తప్పకుండా వస్తుంది అని నవ్వుకుంటూ, కొన్నిటికి నువ్వు ధైర్యం చేయాలి నల్లత్రాచు, అదే నీలో ధైర్యాన్ని చిన్న చిన్నగా పెంచే మార్గం అవుతుంది. అందుకే నేను నిన్ను ఇలా ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది అని కళ్ళు మూసుకుంటాడు దక్ష్. తెల్లవారుజామునే ఎప్పటిలాగే 3 గంటలకే లేచిన భూమి, నేను మాత్రం వెళ్ళను, ఎలా బయటికి రాకుండా ఉంటారో చూస్తాను, అందరూ బెదిరించేస్తున్నారు నన్ను అని గొనుక్కుంటూనే ఫ్రెష్ అయిపోయి పువ్వులు కోసి ఎప్పట్లాగే 4 గంటలకల్లా దేవుడి మందిరం శుభ్రం చేసి దీపం వెలిగించుకుంటుంది భూమి. అప్పటికే టైం 4:30 అయిపోతుంది. బుక్స్ తీసుకొని హాల్లో చదువుకోవడం మొదలు పెడుతుంది భూమి. బుక్స్ చదువుతున్నా నిజంగానే అన్నట్లు బయటికి రారా? అలా ఎలా రాకుండా ఉంటారు? ఆఫీస్కి వెళ్ళాలి, బయటికి రాకపోతే మేడం గారు వెళ్తారు తప్పకుండా. ఎందుకు రాలేదు, ఏమైంది అని అడగడానికి, బాగోలేదేమో అని కంగారు కూడా పడతారు. అందుకైనా లేచి బయటికి వస్తారు. అసలు రూమ్లో ఉండటమే ఇష్టం లేని ఆయన గారు రూమ్లో ఉండిపోతారా? నువ్వు అసలు ఇందుకు ఒప్పుకోకు భూమి. ఈరోజు వెళ్ళావు అంటే ఇంకా రోజు రావాలి అని అంటారు. రోజు ఏ వంక పెట్టుకొని వెళ్తావు?
ఈరోజంటే పూలదండలు వంక పెట్టుకుని వెళ్తావు, కానీ రోజు అలా వెళ్ళలేవు కదా. పైగా రోజు పైకి వెళ్తుంటే పని వాళ్ళు చూసి అనుమానిస్తారు కదా. ఈ విషయంలో నువ్వు తగ్గకు భూమి అని తనకు తానే మోటివేట్ చేసుకొని బుక్స్ మీద కాన్సన్ట్రేషన్ పెడుతుంది. 6 అవుతుండగా హర్ష గారు లేచి బయటికి వస్తారు. గుడ్ మార్నింగ్ భూమి అని వాకింగ్ కోసం బయటికి వెళ్ళిపోతారు హర్ష గారు. అమ్మో, అప్పుడే 6 అయిపోయిందా? ఈ పెద్ద మనిషి లేచి జిమ్ చేస్తున్నారా లేదా? చేస్తూ ఉంటారులే, సునామీ వస్తున్నా అది మాత్రం మానరు కదా. అన్నయ్య కూడా దిగాలి కదా ఈ టైంకి, దిగలేదేంటి అని విజయ్ రూమ్ వైపే చూస్తుంది తలెత్తి. అప్పుడే విజయ్ రూమ్లో నుంచి బయటికి రావడం చూసి, నువ్వు కూడా నా మీద కోపం తెచ్చుకుంటే ఎలా అన్నయ్యా? నిన్నెలా అయినా కాకా పట్టాలి, పెదనాన్న ముందు కష్టం, పెదనాన్న లేనప్పుడే కాకా పట్టాలి అనుకుంటూ స్టెప్స్ దిగి వస్తున్న విజయ్ని చూసి గుడ్ మార్నింగ్ అన్నయ్య అని నవ్వుతూ చెబుతుంది. రోజు ఫస్ట్ విజయ్ చదువుకుంటున్న భూమిని చూసి గుడ్ మార్నింగ్ చెబుతూ తన పక్కన ఒక 5 నిమిషాలు కూర్చొని కబుర్లు చెప్పి అప్పుడు జిమ్ దగ్గరికి వెళ్ళేవాడు. కానీ ఈరోజు భూమి చెప్పినా కూడా మొహం గంభీరంగా పెట్టుకొని ఏమీ మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోతాడు. బాబోయ్, అందరూ నా మీద పగపట్టేశారుగా, వీళ్ళందరి కోపాలు ఆయన గారి తాపాలు ఎలా తీర్చాలి నేను అని అనుకుంటూనే ఇక తన దినచర్య మొదలు పెడుతుంది. కాలేజీకి వెళ్ళాలి కాబట్టి. భద్రావతి, వీరేన్ ఉదయాన్నే మళ్ళీ అంజనం వేసేవాడి దగ్గరికి బయలుదేరుతారు. నెలకొకసారి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని విసిగించడం మొదలుపెట్టారు. అతను చెప్పిందే చెబుతున్నాడు. ఆ రోజు కూడా వెళ్ళడానికి రెడీ అయిపోయి వచ్చి కాఫీ కోసం కూర్చుంటారు ఇద్దరు. ఎందుకమ్మా ప్రతి నెల వెళ్ళడం, 6 నెలలు అయిపోతుంది అతను చెప్పి వీళ్ళు వెతకడం మొదలుపెట్టి కూడా కనీసం దాని ఆచూకీ తెలియలేదు. ఇవన్నీ నమ్మడం అవసరమా? ఇతని మాట నమ్ముకొని మనం కేవలం తీర ప్రాంతాల మీద దృష్టి పెట్టాం, ఆ విషయం మర్చిపోతున్నావు అని అంటాడు వీరేన్. ఇప్పుడు మనకి ఉన్న ఒకే ఒక ఆధారం అతనే మరి. అతను చెప్పినవి చాలా జరిగాయి అని అందరూ చెప్పుకుంటున్నారు. ఇది కూడా తప్పకుండా దొరుకుతుందని నాకు నమ్మకం ఉంది, చూద్దాం అంటుంది భద్రావతి. ఏం నమ్మకమేంటో, 6 నెలలుగా నన్ను ఇంటి నుంచి బయటికి కదలకుండా చేసేసావు. పిచ్చెక్కిపోతుంది నాకు ఇలా ఇంట్లోనే కూర్చోవడం. అయినా దాని పుట్టినరోజు నిన్న జరిగిపోయింది. ఇక మనకది ఇప్పుడే దొరకాలి, తర్వాత దొరికినా మనకు ఉపయోగం ఏముంటుంది అని అంటాడు వీరేన్.
దొరుకుతుంది, తప్పకుండా దొరుకుతుంది. మనం అనుకున్నది జరుగుతుంది. మనం ఒక్కరమే కాదు కదా, అతను కూడా వెతకడం మొదలుపెట్టాడు కదా. అతని దగ్గర పలుకుబడి ఉంది. నాకు తెలిసి సీక్రెట్గా వెతికించడం కూడా మొదలుపెట్టే ఉంటాడు. అందుకే కదా అతని మనుషుల్లో మనవాళ్ళు కూడా ఉన్నారు. దానితో అవసరం మనకి కదా. మరి అతనెందుకు అంత వెతికిస్తున్నాడు? నాకు అర్థం కావడం లేదు అని అంటాడు వీరేన్. మనకి హెల్ప్ చేస్తున్నాడు ఆయన. మనమంటే అభిమానం ఎక్కువ ఆయనకి. సరే పద, మన పని మనం చేయాలిగా, మన ప్రయత్నం మనం చేయాలి. అది దొరికిందాకా మనల్ని ఇలా విసిగించి తిప్పుతున్న అది దొరకగానే అప్పుడు చెప్తాను దాని పని అంటుంది భద్రావతి. ఏం చెప్తావో ఏంటో, కొంతమంది నుంచి కనీసం ఫోన్లు కూడా రావడం లేదు. వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియడం లేదు. వెతికి వెతికి ఇక వెతకలేక విసుకొచ్చి చక్కగా సైడ్ అయిపోతున్నారు కొంతమంది. అలాగే మిగతా వాళ్ళకు కూడా విసుగు వచ్చి సైడ్ అయిపోతే అప్పుడు మన పరిస్థితి ఏంటి అని అంటాడు వీరేన్. ప్రతిదానికి నువ్వు ఇలా నీరస పడిపోతే అవ్వదు వీరేన్. నా ఇద్దరు కొడుకుల్ని పొట్టను పెట్టుకుంది అది. ఇప్పుడు మూడో కొడుకైన నిన్ను కూడా పొట్టను పెట్టుకుంటాను అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను. అవసరమైతే నేనే స్వయంగా వెళ్ళి వెతకడం మొదలు పెడతాను అని అంటుంది భద్రావతి కోపంగా కారెక్కి కూర్చుంటూ. వీరేన్ కారు స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తాడు. వాళ్ళు వెళ్ళిపోయాక అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న వీరేన్ భార్య దేవుడికి నమస్కారం పెడుతూ, ఇప్పటి వరకు అమ్మాయి దొరకకుండా చేసినందుకు ధన్యవాదాలు స్వామి, ఇక ముందు కూడా తను దొరకకుండా చేయు, వీళ్ళు అనుకున్నది జరగకూడదు అని అనుకుంటుంది. ఇన్ని నెలలుగా వెతుకుతున్నా, ప్రైవేటు డిటెక్టివ్ ద్వారా వెతికిస్తున్నా దాని ఆచూకీ మాత్రం తెలియలేదు. అసలు ఎక్కడ దాక్కుంది, ఏం చేస్తుంది అని కోపంగా అతని చేతిలో ఉన్న ఫోన్ని విసిరి కొడతాడు ఎక్స్. కారణం, ఫోన్ చేస్తుంటే అవతల వాళ్ళు ఎత్తడం లేదు. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు కొద్ది రోజులకి మాయమవుతున్నారు. అసలు ఏమవుతున్నారు వాళ్ళు అనేది కూడా తెలియడం లేదు. వాళ్ళు ఒకవేళ చచ్చినా విషయం తెలుస్తుంది, కానీ అసలు వెహికల్తో సహా వాళ్ళు మాయమవుతున్నారు. తప్పించుకొని ఎక్కడికన్నా పోయి దాక్కుంటున్నారా, నా బాధపడలేక అని ఆలోచన వస్తుంది మిస్టర్ ఎక్స్కి. సమయం లేదు, ఇంకా చాలా తక్కువ సమయంలో ఉంది. ఈలోపే అనుకున్న పని అవ్వాలి అంటే అది తప్పకుండా ఎంత తొందరగా వీలైతే అంత తొందర దొరకాలి అని వెంటనే అంత ఉదయాన్నే అని కూడా చూడకుండా ఒకరికి ఫోన్ చేసి, ఎట్టి పరిస్థితుల్లోనూ తన ఆచూకీ నాకు తెలియాలి, మీరేం చేస్తారో నాకు తెలీదు, మనం వెతుకుతున్నట్టు బయటికి తెలియకూడదు, కానీ దాని ఆచూకీ తెలియాలి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు మిస్టర్ ఎక్స్.
దొరుకుతుందంటావా బావా అని అడుగుతాడు పక్కనే ఉన్న అతని భావమరిది. దొరకాలి, ఎక్కడున్నా దొరికి తీరాలి. మనకి దొరికే అవకాశం చాలా ఉందని గ్రహాల స్థితిగతులను బట్టి తెలుస్తుంది. ముందు నేను చెప్పిన పని నువ్వు చేయి. అసలు వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు కొంతమంది ఎలా మాయమవుతున్నారు, ఎందుకు మాయమవుతున్నారు, అసలు వాళ్ళు ఏమయ్యారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేయి. అశ్రద్ధ చేయకు. ఒకవేళ నా అనుమానమే నిజమైతే తొందరలోనే దాని ఆచూకీ తెలుసుకోవడానికి మనకి అవకాశం దొరుకుతుంది. ఎక్కడ ఉన్నా దాన్ని వదలను. ఇప్పటికే 5 సంవత్సరాలు వేస్ట్ అయిపోయాయి అని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు మిస్టర్ ఎక్స్. దక్ష్ చెప్పినట్టు చేయకూడదని గట్టిగా నిర్ణయించుకొని బుక్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది భూమి. హర్ష గారు వాకింగ్కి, విజయ్ జిమ్కి వెళ్ళగానే టైం 6 దాటిపోవడంతో ఇక కిచెన్లోకి వెళ్తుంది. వాళ్ళకి కావలసినవి తయారు చేసి పక్కన పెట్టి బ్రేక్ఫాస్ట్ ఒక పక్క, లంచ్కి కర్రీస్ ఒక పక్క చేయడం మొదలు పెడుతుంది. కాలేజీకి వెళ్ళాలి కాబట్టి. గంట తర్వాత హర్ష గారు విజయ్ ఒకేసారి లోపలికి వస్తారు. విజయ్కి ప్రోటీన్ షేక్ అందిస్తూ హర్ష గారికి కాఫీ అందిస్తుంది. విజయ్ వైపు చూసిన భూమి వైపు చూడకుండా సైలెంట్గా దానిని తీసుకొని తాగడం మొదలు పెడతాడు. కావాలని వెళ్ళి విజయ్ పక్కన కూర్చొని, ఏంటన్నయ్య ఇంత చెమట పట్టింది, బాగా కష్టపడిపోయావా అని నవ్వుతూ అడుగుతుంది. ఏం మాట్లాడడు విజయ్. న్యూస్ పేపర్ చూస్తున్న హర్ష గారు పెద్దగా అది గమనించరు. కానీ భూమి అన్న మాటకి మాత్రం కష్టపడితే చెమటలు పట్టాలని రూల్ లేదురా, ఫ్యాన్ వేసుకోకుండా కూర్చున్నా చెమటలు పడతాయని నవ్వుతూ అంటారు. ఫ్యాన్ వేసుకోకుండా కూర్చొని చెమటలు పట్టించి చూపించాలి అంటే అక్కడ దాకా వెళ్ళనవసరం లేదుగా అంటాడు విజయ్. ఆయన గారు లేచి జిమ్కి వచ్చారో రాలేదో తెలుసుకోవడం ఎలా అని ఆలోచిస్తూ ఉండగానే, నువ్వేంటి తొందరగా వచ్చేసావు జిమ్ నుంచి అని అడుగుతారు హర్ష గారు. ఇవాళ అన్నదమ్ములిద్దరూ రాలేదు జిమ్కి, నేనొక్కడనే ఉండి బోర్ కొట్టింది అందుకే వచ్చేసా. చిన్నోడు రాలేదంటే పెద్ద ఆశ్చర్యపోనవసరం లేదు, దక్ష రాకపోవడం ఏంటి, అసలు అలా రాకపోవడం ఉండదే అని అంటారు హర్ష గారు. అప్పటికే దక్ష జిమ్కి రాలేదని విన్న దగ్గర నుంచి ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. అన్నంత పని చేశారుగా అనుకుంటూ, ఏమో నాన్న ఫోన్ చేశాను కానీ లిఫ్ట్ చేయలేదు, ఒకవేళ మంచి నిద్రలో ఉన్నాడేమోనని ఇంకా నేను డిస్టర్బ్ చేయలేదు అని తాగడం అయిపోవడంతో సిప్పర్ భూమి చెయ్యి చాపిన తనకివ్వకుండా కిచెన్ షింకులో పెట్టేసి నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని పైకి వెళ్ళిపోతాడు. హర్ష గారు కూడా కాఫీ తాగి కప్పు పెట్టేసి లోపలికి వెళ్ళిపోతారు. అన్నంత పని చేస్తున్నారు కదా రాక్షస్, ఇంత మొండి పట్టుదలేంటి మీకు అని తల పట్టుకొని కూర్చుంటుంది భూమి. వెంటనే ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తూ కిచెన్లోకి వెళ్తుంది. కానీ ఫోన్ లిఫ్ట్ చేయడు దక్ష.
మెసేజ్ చేస్తుంది. మెసేజ్ కూడా చూడడు. చాలా మొండివారు కదా మీరు అని ఆ ఫోన్తోనే తల కొట్టుకుంటూ, ఇప్పుడు వెళ్ళాలా? వెళ్తాను, వెళ్ళి గట్టిగా చెప్తాను, ఇక ఇలాంటి పనులు పెట్టుకోవద్దని కొనుక్కుంటూ వాళ్ళిద్దరూ ఫ్రెష్ అవ్వడానికి మినిమం అరగంట పడుతుంది కదా అనుకొని స్టవ్ కట్టేసి పూలు పట్టుకొని ఆ ఇంటి వైపు అడుగులు వేస్తుంది. గుమ్మంలోకి వెళ్ళగానే అక్కడ మహాలక్ష్మి గారు, మనోహర్ గారు, శరత్ అందరూ కూర్చొని ఉండడం చూసి, ఇప్పుడు వీళ్ళందరూ ఎదురుగా నేను పైకి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూనే లోపలికి అడుగు పెడుతుంది. గుడ్ మార్నింగ్ భూమి, ఏం పట్టుకొని వచ్చావు అని అడుగుతారు మనోహర్ గారు. పువ్వులు మాల కట్టినవి తెచ్చాను అని భూమి అనడంతో, ఈ టైంలో వస్తే ఏ రోటి పచ్చడి తెచ్చావో అనుకున్నా, పువ్వులు ఈ పాటికి పెట్టేసి వెళ్ళిపోతావు అనుకుంటా అని అడుగుతారు మనోహర్ గారు. ఇవాళ కొంచెం లేటుగా లేచాను, అందుకే లేట్ అయింది అని అబద్ధం చెప్పేస్తుంది భూమి. ఏంటి నువ్వు లేవడం లేట్ అయ్యిందా? ఇదైతే ప్రపంచ వింతే అని నవ్వుతూ వైజయంతి గారు తన చేతిలో పువ్వులు తీసుకుంటూ అంటారు. మెట్లు వైపు భూమి చూస్తూ, ఇప్పుడు ఎలా వెళ్ళాలి, అందరూ ఇక్కడే ఉన్నారు అని ఒక నిమిషం ఆలోచించి, ఆద్య ఇంకా లేవలేదా అని అడుగుతుంది. తన గురించి తెలిసి కూడా అడుగుతున్నావా? కరెక్ట్గా 8 గంటలకు లేచి అరగంటలో 2 చెంబులు కుమ్మరించుకొని రెడీ అయిపోయి పరుగు పెట్టే రకం అని నీకు తెలుసు కదా అని అంటారు స్రవంతి. ఇవాళ ఏమైందో దక్ష కూడా లేవలేదు, రాత్రి చాలా లేటుగా వచ్చినట్టున్నారు వీళ్ళందరూ, లేదా అలసిపోయారు అని వైజయంతి గారు అంటారు. నేను ఒకసారి ఆద్య దగ్గరికి వెళ్తాను, బుక్ ఒకటి ఉండిపోయింది తన దగ్గర, అది తీసుకొని వెళ్ళాలి అని అంటుంది. ఇకేం చెప్పాలో కూడా అర్థం కాక, దానికి పర్మిషన్ అడుగుతున్నావా అని నెత్తి మీద చిన్నగా మొట్టుతారు వైజయంతి గారు. అంటే మేడం అని అంటుంటే ఆద్య దగ్గరికి వెళ్తున్నాను అని వెళ్ళిపోవాలి, అంతేగాని ఆద్య దగ్గరికి వెళ్తాను అంటూ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నావు, దేనికి వెళ్తున్నావో కూడా, ఇది కరెక్ట్ కాదు భూమి, కొట్టేస్తాను ఇంకా నాకు కోపం వస్తే అని చిరుకోపంగా అని వెళ్ళు అని అంటారు. భూమి రేపటి నుంచి తనని కూడా ఉదయాన్నే లేచేలా చేయొచ్చు కదా, నువ్వెలాగో ఉదయాన్నే లేస్తున్నావు, తనని కూడా లేపి నీతో పాటు కూర్చోబెట్టుకొని చదివించొచ్చు కదా, ఫస్ట్ సెమ్లో మార్కులు తగ్గాయి తనకి అని అంటారు స్రవంతి. రిజల్ట్ ఇంకా రాలేదుగా అంటుంది భూమి. మీకు విడుదల చేయలేదు కానీ నాకు తెలిసిపోయాయిగా, 2 రోజుల క్రితమే నా చేతికి వచ్చేశాయి మీ రిజల్ట్. నీ ఫ్రెండ్కి బాగా మార్క్స్ తగ్గాయి, ఎడ్జ్లో పాస్ అయింది అంతే, ఇక లాస్ట్ సెమ్ ఉంది, కొంచెం మంచి మార్కులు వచ్చేలా నువ్వే చేయాలి అని అంటారు స్రవంతి.
సరే మేడం చూస్తాను అని అక్కడి నుంచి స్టెప్స్ వైపు వెళ్తుంది భూమి. కథ కొనసాగుతుంది. మరి భూమి ఎవరికి అనుమానం రాకుండా దక్ష రూమ్లోకి వెళ్తుందా? దక్ష మొత్తానికి తను అనుకున్నది జరిగేలా చేస్తున్నాడుగా. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ కూడా ఇచ్చేయండి యార్. Thanks for watching and listening.